Palamaner press club electronic media, print media ప్రతినిధులకు ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక తరపున హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు శ్రీరంగపల్లి మునుస్వామి. నేను ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రస్తుత ప్రభుత్వం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదివరకు గత ప్రభుత్వంలో ఇరవై ఏడు సంక్షేమ పథకాలు దళితులకు ప్రవేశపెట్టుంటే వాటిని మొత్తం రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే ఆయన దళితులకు వ్యతిరేకిగా ఈ ఐదు సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. ఎక్కడైతే అనేక చోట్ల రాష్ట్రంలో దళితులపై దాడులు, మానభంగాలు, కుల విచ్ఛేదులు ఎన్నో జరిగింది. అలాగే ప్రశ్నించే వారిని అందరినీ కూడా ఎంతోమంది పైన దాడులు చేసి వారిని వారి మరణానికి కూడా కారకులైన ప్రభుత్వం దళితుల అభివృద్ధి గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఉదాహరణకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను దారి మళ్లించడం, ఎస్సీ ఎస్టీల కార్పొరేషన్ను నిర్విరామం చేయడం, అలాగా ఎన్నో బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించిన వాటిని కానీ, విదేశీ విద్యకు సంబంధించిన నిధులు కానీ ఇలాంటి వాటిపై పెద్దగా శ్రద్ధ చూపకపోవడం బాధాకరమైన విషయం. ఈ యొక్క ఇరవై ఏడు పథకాల్ని ప్రస్తుత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో వాటిని పెట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిని పునఃప్రవేశపెడతానని వారు ఎలక్షన్ మేనిఫెస్టోలో తెలియజేస్తున్నారు. అందుగాను జిల్లాలోని రాష్ట్రంలోని అనేక దళిత ప్రజా సంఘాలు మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు మంచి ఉన్నతమైన ఐఆర్ఎస్ చదువును చదువుకున్నారు. వారు రైల్వే శాఖలో పనిచేశారు. మంచి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి. అలాంటి వారిని గెలిపించాలని మేము కృషి చేస్తున్నాం. జిల్లా అంతటా చిత్తూరు పార్లమెంటు స్థాయిలో తిరుగుతున్నాము అనేక నియోజకవర్గాల్లో. అలాగే గతవరకు రెడ్డప్ప గారు ఎంపీగా పనిచేశారు, కానీ ఆయన దళితుల అభివృద్ధికి పెద్దగా కృషి చేసిన దాఖలాలు లేవని తెలియపరుస్తున్నాము. అలాగే తాను తన యొక్క సీటు కోసం అగ్రవర్ణాలకు వారికి చెందిన ప్రతినిధులు కాళ్ళపై పడటం కూడా బాధాకరమైన విషయాన్ని కూడా నేను ఈరోజు తెలియపరుస్తూ, మేము ఈ ఎన్డీఏ అభ్యర్థులు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారు, అలాగే కుప్పం శాసనసభ్యులుగా ప్రస్తుతం పోటీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, అలాగే చంద్రగిరిలోని పులివర్తి నాని, చిత్తూరు శాసనసభ అభ్యర్థి గురుజాల జగన్మోహన్ గారు, అలాగే ఉన్నత చదువు చదువుకుని మంచి సేవా దృక్పథంతో చేస్తున్న జీడీ నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించిన థామస్ గారిని, అలాగే ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియాల వాటిల్లో అనేక యూనియన్లో పనిచేసి మంచి సేవా దృక్పథం కలిగిన వ్యక్తి పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి మురళీమోహన్ గారిని, ఇక్కడ స్థానికంగా పలమనేరు నియోజకవర్గాన్ని కానీ ఈ ప్రాంతాన్ని ఎన్నో విధాల అభివృద్ధి చేసిన ఘనత మన అమర్నాథ్ రెడ్డి గారి తండ్రి గారు ఎన్నో సేవలు చేశారు, రామకృష్ణారెడ్డి గారు. అలాగే వీరు కూడా శాసనసభ్యులుగాను మంత్రులుగాను ఉండి ఎన్నో సేవా కార్యక్రమం చేశారు. వారిని కూడా అఖండ విజయంతో గెలిపించాలని, అలాగే నగిరిలోని అక్కడ శాసనసభ అభ్యర్థి గాలి భానుప్రకాష్ గారు వారిని గెలిపించాలని మేము కోరుచున్నాము. మేము పార్లమెంట్ స్థాయిలో తిరిగిన చోటంతా కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఘన విజయంగా సాధిస్తారని, గెలుస్తారని అఖండ విజయంతో ప్రభుత్వాన్ని కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తారని తెలియపరుస్తూ, ఇందుకోసం జిల్లాలోని మాలలు, మాదిగలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అందరూ కూడా ఆలోచన చేసి ఈ యొక్క అభ్యర్థుల విజయానికి, గెలుపుకు మీ యొక్క అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుపై ముద్రించి వారిని గెలిపించాలని కోరుతున్నాను. జై భీమ్. Thank you.
Amarnath Reddy గారు వారి కుటుంబం ఈరోజు కుటుంబంగా రాజకీయ కుటుంబం, సర్పంచ్ స్థాయి నుంచి సమితి ప్రెసిడెంట్ దాకా నుంచి పార్లమెంట్ దాకా తన తండ్రి గారు ఈ జిల్లాలో అందరికీ పరిచయస్తుడు. వారి కుమారుడుగా ఉన్నటువంటి అమర్నాథ్ గారు సామాన్య రాజకీయ కుటుంబం నుంచి ఈరోజు ఉన్నత రాజకీయ కుటుంబం వరకు ఎదిగిన వ్యక్తి, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం కలిగిన వ్యక్తి, అభివృద్ధి చేయడానికి ముందుండే వ్యక్తి పలమనేరు నియోజకవర్గానికి. ఇలాంటి వ్యక్తి శాసనసభ్యుడిగా అయితే మన ప్రాంతము, మన జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేసిన వారుగా ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించి మన అమర్నాథ్ ఘన విజయం సాధించాలి అత్యధిక మెజారిటీతో అనేసి కోరుకుంటున్నాను.
పదమూడు.
పదమూడో తారీఖు జరిగే ఎన్నికల నాటికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొని మీ అమూల్యమైన ఓటును కూడా సైకిల్ గుర్తుపైన వేసి ముద్రించి అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా దళిత సంఘాల తరఫున కోరుతున్నాను.
మన గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీల పైన దాడులు, దౌర్జన్యాలు, చంపించడం, డోర్ డెలివరీ చేయడం, ఇవన్నీ ఇవి ఇన్ని జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం పశ్చాత్తాపడకుండా ఇలా చేయడం చాలా దారుణం. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ లేకుండా చేశారు, ఇరవై ఏడు స్కీములు తీసేసినారు. ఇట్లా చేయడంతో మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి మేమందరూ చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని ఒక ఆలోచనతో మేమందరూ ఏడు నియోజకవర్గాలు, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన దగ్గుమల్ల ప్రసాదరావు గారిని అఖండ మేరతో గెలిపించాలి. అలాగే ఈ పార్లమెంట్లో పరిధిలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా అందరినీ మేము అఖండ విజయంతో గెలిపించేయడానికి మేమంతా మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న రెడ్డప్ప గారు కనీసం దళితుల గురించి పట్టించుకోకుండా ఆయన అగ్ర కులస్తులంతా కొమ్ము కాసి ఇలా చేసుకున్నారు. అది ఆయన ఆయనకే వదిలేసినాము, ఆయన మనసుకే వదిలేసినాము. అలాగే మన నారాయణ స్వామి అన్న డిప్యూటీ సీఎంగా ఇచ్చినారు. ఆయన కనీసం ఆయన కూడా అంతే, అగ్రకులాలు అగ్ర కులాల పాదాల మీద ఉండడమే కానీ వాళ్ళు కనీసం ఎస్సీ ఎస్టీల గురించి ఏ రోజు పట్టించుకోలేదు. వాళ్ళని ఖచ్చితంగా ఓడిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ పార్లమెంట్లో ఉన్న అభ్యర్థులందరినీ, అలాగే దగ్గుమల్ల ప్రసాద్ గారిని అఖండ విజేత గెలిపించడానికి మా వంతు మేము కృషి చేస్తామని, అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాలని మేమందరూ కూడా విన్నవించుకుంటున్నాం.
Yeah.